కీర్తనల గ్రంథం డెబ్భై ఆరవ కీర్తన యూదాలో దేవుడు ప్రసిద్దుడు ఇస్రాయిలులో ఆయన నామము గొప్పది షాలేములో ఆయన గుడారమున్నది సియోనులో ఆయన ఆలయమున్నది అక్కడ వింటి అగ్ని బాణములను కీడెములను కత్తులను యుద్ధాయుధములను ఆయన విరగగొట్టెను దుష్టమృగములుండు పర్వతముల సౌందర్యము కంటే నీవు అధిక తేజస్సు గలవాడవు కఠిన హృదయులు ఉన్నారు వారు నిద్ర నొంది పరాక్రమశాలులందరి బాహువు బలము హరించెను యాకోబుదేవా నీ గుర్రములకును గాఢ నిద్ర కలిగెను నీవు నీవే భయంకరుడవు నీవు కోపపడు నీ సన్నిధిని నిలవగలవాడెవడు నీవు తీర్చిన తీర్పు ఆకాశములో నుండి వినబడేవి దేశములో రక్షించుటకై న్యాయపు తీర్పునకు దేవుడు లేచినప్పుడు భూమి భయపడి ఊరకుండెను నరుల ఆగ్రహము నిన్ను స్థుతించును ఆగ్రహ శేషమును నీవు ధరించుకొందువు మీ దేవుడైన యహోవాకు మృక్కుని మీ మృక్కుబడులను చెల్లించుడి ఆయన చుట్టునున్న వారందరూ భయంకరుడకు ఆయనకు కానుకలు తెచ్చి అర్పింపవలను అధికారుల పొగరును ఆయన అణచివేయువాడు భూరాజులకు ఆయన భీకరుడు